Welcome to RK Telugu TV.
Kurnool జిల్లా Emmiganur Telugu Desam MLA doctor BV Jayanageswara Reddy చేతుల మీదుగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ని వృద్ధులు, వికలాంగులు, వితంతువులకి స్వయంగా వారి ఇంటికి వెళ్లి పెన్షన్ అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మిగనూరు ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి మాట్లాడుతూ ఎన్నికల ప్రచారంలో ప్రజలకు ఇచ్చిన హామీల మేరకి సీఎం చంద్రబాబు నాయుడు వృద్ధులకి, వితంతువులకి 4000, 3 నెలలకి 3000 కలిపి 7000 రూపాయలు, వికలాంగులకి 6000 ఇంటింటికి తిరిగి అందజేశామని తెలిపారు. అలాగే నిరుద్యోగులకు ఇచ్చిన మాట ప్రకారం డిఎస్సిపై తొలి సంతకం చేసి ఈరోజు టెట్కి కూడా ఆన్లైన్ దరఖాస్తుల్ని ఈ రోజు నుండి ఆహ్వానించామని ఈ సందర్భంగా తెలిపారు.
ఇట్లా పట్టుకోమ్మా, చూపిమ్మా. గతంలో ప్రజలకు ఇచ్చినటువంటి హామీని తూచా తప్పకుండా నిలబెట్టుకుంటారనేటువంటి కార్యక్రమంలో భాగంగా ముఖ్యంగా వృద్ధులకు, వికలాంగులకు పెన్షన్ల కార్యక్రమంలో ఎలక్షన్ల ముందు చెప్పిన మాట అక్షరాల నిజం చేస్తూ 1వ తేదీ ఈరోజు నెలలో మా ఎమ్మిగనూరు నియోజకవర్గంలోనే కాకుండా రాష్ట్రం మొత్తం కూడా ఇంటికే పెన్షన్లు తెచ్చి 4000 రూపాయలు పెన్షన్లు పెంచుతూ, వికలాంగులకు 6000 పెంచుతూ, పూర్తి స్థాయి వికలాంగులైనటువంటి దివ్యాంగులకు 10,000 చేస్తూ ఈరోజు పెన్షన్లు ఇంటికే వచ్చి ఇవ్వడం జరుగుతూ ఉంది. మా ఎమ్మిగనూరు టౌన్లో ఈరోజు వివరాలు చూస్తే మీరు దాదాపుగా 6,74,86,500 రూపాయలు ఈరోజు ఎమ్మిగనూరు టౌన్లోనే ఈరోజు ఇన్ని కోట్ల రూపాయలు పెన్షన్లకు ఇంటికే వచ్చి ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ చూస్తున్నారు మాచాని శకుంతలమ్మ, చంద్రబాబు గారిని మమ్మల్ని ఆశీర్వదించినటువంటి ఆ తల్లికి ఈరోజు 7,000 రూపాయలు పెన్షన్ చేతికి ఇంటికి వచ్చి ఇస్తా ఉంటే వాళ్ళ కళ్ళల్లో ఆనందం. ఈరోజు ఏ మాట అయితే చెప్పామో ఆ మాట ప్రకారంగా తూచా తప్పకుండా మెగా డిఎస్సి తొలి సంతకం అన్నారు. 16,000 పోస్టులు ఈరోజు రిలీజ్ చేయడం, టెట్ ఎగ్జామ్ మళ్ళీ పెట్టడం, వెనకలే ఉన్నటువంటి విద్యార్థినులు ఎవరైతే ఉన్నారో వారి ఆనందానికి అవధులు లేవు ఈరోజు. అంటే ఈ ప్రభుత్వం ఒక జవాబుదారీతనంగా, ముఖ్యంగా మేమందరం కూడా ఎమ్మిగనూరులో మేము శాసనసభ్యుడిగా ఎమ్మిగనూరు ప్రజలు ఆశీర్వదించిన తర్వాత ఇంటింటికి వచ్చి మా చేత్తో ఈరోజు వారికి పెన్షన్లు ఇస్తా ఉంటే చాలా ఆనందంగా ఉంది. ఇది ఒక ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారికి ఒక్కరికే సాధ్యమైనటువంటి విషయం. గత ప్రభుత్వంలాగా డొల్ల మాటలు చెప్తూ అర్హులైనటువంటి పెన్షన్దారులు కూడా చాలామందిని తొలగించడం జరిగింది. ఇప్పుడు కూడా కొంతమంది వచ్చి అడుగుతున్నారు. వచ్చే 2 నెలల్లో వాటన్నిటిని కూడా సక్రమంగా చేసి ఎవరైతే అర్హులైన పెన్షన్లు ఉన్నారో వాళ్ళందరికీ కూడా పెన్షన్లు వచ్చే విధంగా కూడా చేయబోతున్నాం. ఈ ప్రభుత్వం.